రైతులందరికీ నమస్తే. మా తోట ఎర్ర నల్లి పూతల నల్లి వచ్చి అంతా నల్లగా అయిపోయిండే. మేము ప్రశాంత్ అన్న వీడియో ఫాలో అవుతుంటాము. ప్రశాంత్ అన్న వీడియో ఫాలో అవుతుంటాం. ప్రశాంత్ అన్న మందులే చెప్పి వాడుతుంటాము. అకిరాను మా నల్లి పూతాల నల్లి ఎర్ర నల్లి ఎక్కువైంటే ప్రశాంత్ అన్న కాల్ చేసిన, ప్రశాంత్ అన్న అకిరాను పోలీస్ రెండు కాంబినేషన్ కొట్టమని చెప్పినాడు. చిక్కటి చిగురు నేతగా లేతగా వస్తుంది తోట. కాపు కానీ ఇక కాపు కానీ పిందె కానీ మొత్తం సెట్ అవుతుంది ఎక్కడిదెక్కడనే. పక్కలలో చేనులు అన్నీ మాడిపోయినాయి, మన చేను మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది. మనం చూసి పది మంది రైతులు వాడుతున్నారు ఈ మందుని, అకిరాన్ మందుని. ప్రశాంత్ అన్న ఎంతో మాకు మేలు చేసినాడు. ఈ మందు ద్వారా మా తోట అయితే బ్రహ్మాండంగా ఉంది. పక్కల తోటలు అయితే అన్నీ ఇక్కడ చూసుకుంటే అన్నీ వాడిపోయినాయి, అంత ఎర్రనల్లు వచ్చి నాకేసినాయి. మన తోట ఒక్కటే ఇక్కడ ఒక ఎకరం ల్యాండ్ చాలా అద్భుతంగా ఉంది. దీన్ని చూసి పది మంది వాడుతున్నారు. ఇక్కడ చూడండి, తోట కాపు కూడా చూడవచ్చు. మనం ప్రశాంత్ అన్న చెప్పిన మందులు ఫాలో అయినాం. కాపు కూడా చూడవచ్చు, కాపు కూడా చూడవచ్చు. ఇది ప్రశాంత్ అన్న చెప్పిన సీడే జానకి వన్ వన్ నైన్ భుజాలకు పెరిగింది. కాపు కూడా చిక్కగా వస్తుంది. పట్టిన పింజ పట్టినట్టు సెట్ అయిపోతుంది. ఇది అకిరాను లాస్ట్ మొన్న కొట్టినాము, ఒక సెవెన్ డేస్ అవుతుంది. అకిరాను కొట్టిన తర్వాత ప్రతి ఆకు పూత గీత అంతా ప్రతి ఒక్కటి ఏది డ్రాప్ కాకుండా అంతా ఇదే నిలబడిపోతుంది. ప్రశాంత్ అన్ననే మాకు ఇది చెప్పడం వల్ల మేము ఇంత జాగ్రత్తగా తోటలు కాపాడుకుంటున్నాము. పక్కల తోటలు అయితే ఏమి లేవు, అన్నీ మాడిపోయినాయి అవి. ఇంకా మన తోటను చూసి పది మంది ఇంకా తెచ్చుకొని కొట్టుతున్నారు. అకిరాను పోలీస్ కాంబినేషన్ అని చెప్పడం వల్ల కొడుతున్నారు. ఇది నా తోట.